రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ నాగర్ కర్నూల్ ఆధ్వర్యంలో నాడు జిల్లా కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Shri D Ramakant, Principal District and Sessions Judge మరియు Chairman, District Legal Services Authority హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి తదనంతరం మాట్లాడుతూ జిల్లాలోని అన్ని కోర్టు ప్రాంగణాలలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని తెలిపారు.
రాజీ మార్గమే రాజా మార్గం అనే నినాదంతో మన ఆనరబుల్ సుప్రీంకోర్టు నా నాల్సా అలాగే మన ఆనరబుల్ హైకోర్టు ఆధ్వర్యంలో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అలాగే మన డిస్టిక్ లెవెల్లో డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో మనం ఇవాళ నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి త్రీ మంత్స్కి ఒక్కసారి మనకు నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. సో ఏం కేసెస్ చేసుకోవచ్చు దీంట్లో అని మనం చూస్తే, చిన్న చిన్న కోపతాపాలలో, ఆ క్షణిక ఆవేశాలలో మనం చేసిన తప్పులకు, అది కూడా కాంపౌండ్ క్రిమినల్ కేసులు ఉంటే కాంపౌండబుల్ కేసెస్కే మనం రాజీ చేసుకోవచ్చు. సో దానికి ఇప్పుడు సార్ చెప్పినట్టు దానికి పెద్ద మనసు కావాలి. అలాగే మనము అహం అనేది ఒక చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఈగో అనేది మనం తట్టలు తట్టలు మోస్తున్నాము ఈ రోజులో. ఎందుకో మరి ఆ చిన్న చిన్న విలేజెస్లో కూడా అది ఆ, వ్యాపించింది. నేను చూస్తున్న మీడియేషన్లో కాంప్రమైజ్ చేయడానికి మాట్లాడుతుంటే అసలు పార్టీషన్ సూట్స్లో అమ్మాయిలు అంటే వాళ్ళ బిడ్డలు పెళ్ళైన తర్వాత కేసెస్ వేస్తున్నారు. ఆ తల్లిదండ్రులు అమ్మాయిలకు ఆ, భూములలో వాటా ఇవ్వదలుచుకోవట్లేరు. వాళ్ళు ఏమంటున్నారంటే, పెళ్లి చేసినాం, వాళ్ళకి బంగారం పెట్టినాం, అన్ని పెట్టి పెళ్లి చేసినాం కదా, ఇంకా ఆమెకి ఎందుకు ఇవ్వాలి అని కూడా వస్తుంది. తల్లిదండ్రులే క్వశ్చన్ చేస్తున్నారు, బ్రదర్స్ తర్వాత కానీ. సో నేను చెప్పేది ఏంటంటే, బిడ్డలకు కూడా కొడుకులతో సమానం హక్కులు ఉన్నవి. సో కొడుకులకు ఎంత షేర్ ఉందో అమ్మాయిలకు కూడా అంత షేరే ఉంది అని నేను తెలియజే I want to share it. అలాగే సివిల్ కేసెస్లో అన్ని రకాలమైన సివిల్ కేసెస్, అలాగే మ్యాట్రిమోనియల్ కేసెస్లో డివిసి కేసులు కానీ ఎంసీ కేసులు కానీ, అంటే భార్యాభర్తల కేసులకి మేము చాలా ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తామంటే, ఆ చిన్న చిన్న కోపాలు, ఆ, దానివల్ల ఎక్కడో మిస్అండర్స్టాండింగ్, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఆ, ఎక్కడో వాళ్ళకు మళ్ళా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇటు సైడు అటు సైడు కలపాలని చూడక అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎంసీలు, డివిసీలు, అలాగే హిందూ మ్యారేజ్ యాక్ట్ కింద డైవర్స్. దీనికి ప్లస్ ప్లస్ అడిషన్ ఏంటంటే ఫోర్ నైన్టీ ఎయిట్ కేసులు, డౌరీ కేసులు కూడా వేసుకుంటున్నారు. అది ఒక ప్యాకేజ్ లాగా తయారైపోయింది. అట్లా కాదు, ఎందుకంటే.
వస్తూ ఉంది. చాలా కేసులు కూడా అంటే కోర్టులో నెంబర్ అయిన తర్వాత అయ్యే కేసులే కాకుండా ప్రీ లిటిగేషన్ స్థాయిలో కూడా చాలా కేసుల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంది. అంటే క్రిమినల్ కేసులు అయితే క్రైమ్ స్టేజ్లో, సివిల్ కేసులు అయితే ప్రీ లిటిగేషన్ కేసెస్ స్థాయిలో మనము ఈ కేసెస్ను పరిష్కరించి తద్వారా కోర్టులపై వచ్చే ఫ్యూచర్ లిటిగేషన్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి అందరూ చాలా సహకారం అందిస్తున్నారు, దానికి కృతజ్ఞులం. ఏంటంటే కోర్టులలో పెండింగ్లో ఉన్న కేసుల మీద ఈసారి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతిసారి వేలాది కేసులు పరిష్కారం అవుతున్నప్పటికీ కూడా కోర్టులలో పెండింగ్ ఉన్న కేసులు ఇస్తాం. కాబట్టి ఈసారి కోర్టులలో ఉన్న పెండింగ్లో ఉన్న కేసుల్ని ఎక్కువగా తగ్గించాలనే ఉద్దేశం ఒకటి. రెండవది, ఇంతకుముందు సోదరి సెక్రటరీ మేడం చెప్పినట్టుగా మీడియేషన్ ఫర్ నేషన్ అనే ఒక కాన్సెప్ట్ను ఈసారి టేకప్ చేసి ఈ నెలాంతం వరకు కూడా చాలా కేసుల్ని మీడియేషన్ ద్వారా పరిష్కరించాలనేది ఒక ఉద్దేశంగా పెట్టుకోవడం జరిగింది. మీడియేషన్ అంటే ఏంటిది? మధ్య